Hey hello guys, welcome back our YouTube channel. So ఇవాళ వీడియో మనం జనరల్ నాలెడ్జ్ బిట్స్ అంటే మనకు జనరల్ నాలెడ్జ్లో యూజ్ అయ్యే బిట్స్ని చూసేద్దాం. ప్లస్ ఇవి SSC, RRB, UPSC, APPSC, TGPSC, DSC group ఎగ్జామ్స్లకు మొదలయ్యే ఎగ్జామ్స్లకు యూజ్ అవుతాయి. ప్లస్ ఇవి తప్పనిసరి క్వశ్చన్లు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్. దేశంలో మొదట ఏర్పాటు చేసిన జాతీయ పార్కు ఏది? Answer is Jim Corbett. Second one, మిరియాలు యాలకుల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ కేరళ. శిశుకోశ దేశం అని ఏ దేశానికి పేరు? ఆస్ట్రేలియా. ఇక్తియాలజీ అనేది ఏ దేశానికి సంబంధించిన అధ్యయనం? ఆన్సర్ is చేపలు. అత్యంత విషపూరిత సర్పం ఏది? Sea snake. చేపల్లో గుండె గదులు సంఖ్య? Answer is 2. గర్భవతి కాలం ఎక్కువగా ఉండేది ఏ జీవికి? ఆన్సర్ is ఏనుగు. ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు హైకోర్టు ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ గుంటూరులో ఏర్పాటు చేశారు. నీటి తాత్కాలిక కఠినతను తొలగించే విధానం ఏంటి? ఆన్సర్ is మరిగించడం. కోపం, బాధ, ఆనందం వంటి భావావేశాలను నియంత్రించే మెదడు భాగం ఏది? ద్వారకోర్ధం. దేశంలో మొదటి సిమెంట్ కర్మాగారాన్ని ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ is Chennai సమీపంలో. దేశంలో తొలి పారిశ్రామిక తీర్మానాన్ని ఎప్పుడు ప్రకటించారు? ఆన్సర్ is 1947 సంవత్సరంలో. అలకనంద, భగీరథి నదుల కలయిక వల్ల ఏర్పడిన నది ఏది? ఆన్సర్ is Godavari, Godavari నది. గోల్డెన్ ఫైబర్ అని ఏ దేశానికి పేరు? ఆన్సర్ is జనుము. దేశంలో ఖనిజ నిల్వలు లేని రాష్ట్రం ఏది? Answer is Punjab, Uttar Pradesh. Sabarmati నదిని ప్రాచీన కాలంలో ఏమని పిలిచేవారు? Answer is Girikarnika. Saraswati ఏ నదికి ఉపనది? ఆన్సర్ is Luni నది. ఉష్ణ మండల ఆకురాల్చే అడవులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ is ఋతుపవన అడవులు అని పిలుస్తారు. So useful for all competitive exam subscribe now. So ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తప్పక చెప్పండి. Thank you.